9
99.
ఒక్క నిమిషం. చేసిందంతా చేసి సార్ ఎందుకు సార్ మమ్మల్ని?
అరే, ఆగు, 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 ఆగు. ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు.
ఒకటే ఫోన్. నిన్నటి ఫోన్ ఇస్తలేరు.
गाली दिया ना, गाली दिया तो
లోపల మొత్తం కవరింగ్ జరుగుతుంది సార్ మాకు.
స్టూడెంట్లతో అంటే అది సారే కాదు.
సంబంధం లేదు సార్.
నేను మాట్లాడతా బేటా, నేను మాట్లాడతా. వినండి.
అంతా స్కూల్ అంతా మనది బిడ్డ.
చూద్దామా? ఇప్పుడు సార్ అన్న 2 నెలలు ఉంటే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్ మీద దృష్టి పెట్టాలి మనం. ఇప్పుడు ఫస్ట్ నుంచి 10th వరకు వచ్చినామంటే మీ రేపటి నుంచి మీ భవిష్యత్తు.
ఇప్పుడు మేము వచ్చినాం కాదు, మాట్లాడతాం కొంచెం.
ఇప్పుడు మీకు క్లాస్ కూడా కావాలి. హాస్టల్ అంటే మీ మీద నమ్మకం మీద స్కూల్ పేరెంట్స్ పంపిస్తారు.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ సార్ పేరు S Ravi Mahendra sir.
Okay.
Physical science teacher, incharge principal. అయితే మాకు గ్రౌండ్ ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. లోపల కొన్ని ఫెసిలిటీస్ లేవు, ల్యాబ్ లేదు, దాంతో లైబ్రరీ లేదు, ఇంకొన్ని లేవు, బయట గ్రౌండ్ కూడా లేదు. ఒక విషయంలో చిన్న చిన్న అంటే ఏమనక ముందే అయ్యా ఏమైనా గ్రౌండ్ అట్లా పర్మిషన్, కొన్ని పర్మిషన్లు అడిగితే మాకు ఇట్లా బూతి మాటలతోటి పంపిస్తుండు.
ఏమంటుండు?
లంజోడుకులు అంటుండు. అయ్యా.
ఉర్దూ పీరియడ్ డివైడ్ అవుతా, నాన్ మైనారిటీ మైనారిటీ డివైడ్ అవుతారా? అయితే మేడం లేట్ వచ్చింది, మేము కూకున్నాం. ఆ బుల్లెట్ షాప్ ఎట్లుండే సార్? బుల్లెట్ షాప్ పెట్టి ఇక్కడ కొట్టిండు, ముగ్గురిని చంపిండు.
వాళ్ళను.
బుల్లెట్ షాప్ పట్టి లోపల బుల్లెట్ బండి ఉంటుంది, బుల్లెట్ షాప్ పట్టి ఇక్కడ చంపిండు. చంపినా మేము ఇట్లా కట్టుకుంటే సార్ వచ్చి లంజ కొడుకులు మీరు, లమ్మిడి కొడుకులు మీరు, నాకు చదువు ఎప్పుడు వస్తాయి, దొంగల వస్తాయి అని అంటుండు.
అయితే మేము రాకుండా ఏం చేస్తాం సార్? ఇంకా మా దగ్గర రీజన్ ఏం లేదు సార్, అందుకని బయటకు. సారు మాకు సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది, ఉర్దూ హిందీ డివైడింగ్ ఉంటుంది. ఇప్పుడు హిందీ క్లాస్లో మేము నాన్ మైనార్టీ స్టూడెంట్స్ హిందీ క్లాస్లో కూర్చున్నాం. మేడం 10 మినిట్స్ లేట్ వచ్చింది. వైస్ ప్రిన్సిపాల్ సార్ ఏమో మీకి రౌండ్స్కి వచ్చారు సార్. వచ్చినప్పుడు బుల్లెట్ చాప్ మ్యాగ్నెట్ చాప్ ఉంటుంది, ఏం అల్లరి చేయాలి ప్లస్ వచ్చి ముంగట మేము 4 బెంచెస్ దాకా కూర్చున్నాం.
మేము అందరం మళ్ళీ ఏం అల్లరి చేయలేదు.
ముంగట ఉన్న బెంచ్ ముగ్గురిని కొట్టింది సార్. కొట్టినాక బయటికి అయినాక సార్కి ఏదో రంజోడు కన్నా తినబడ్డదని లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టింది సార్. ఎట్లా తిట్టిందంటే ఇక మేము అంతా ఇక సరే ఇక కొట్టుకుందాం, సీసీ కెమెరా పంపి కొట్టుకుందామా, బయట కొట్టుకుందామా, ఈడ కొట్టుకుందామా, వెనకెళ్ళ కూడా లంజోడుకులా, మీరు లంజోడుకులు మేము కాదు అనుకుంటూ తిట్టింది. మేము అది ముచ్చట లంజోడుకులు అని ఒక్క ముచ్చట ఎవ్వరు కూడా తిట్టలే. అయినా తిట్టిందంటే మేము సార్లే ఇట్లా తిడితే స్టూడెంట్స్ ఏం కావాలి సార్?
ఇప్పుడు మీరు ఏం కావాలంటారు? మీరు ఏం కావాలంటారు?
మాట్లాడితే ఇక పిల్లలకు అది కొంచెం నెగిటివ్‌లో రిసీవ్ అయినట్టుంది. సో, దాన్ని కొంచెం ఇష్టం లేదు సార్, అటువంటిది ఏం లేదు. అట్లా ఏం తిట్టము. ఎందుకంటే పిల్లలు కదా! ఇక వాళ్ళకు మందలించే క్రమంలో అట్లా అయింది కావచ్చు కానీ, ఈ అట్లా అది కూడా లేదు తక్కువ. కాకపోతే మళ్ళా ఇక పిల్లలకు కూడా ఏంటి అంటే చూస్తాం కదా! మందలించే క్రమంలో ఏమన్నా వాళ్ళకి హార్ష్‌గా రిసీవ్ అయ్యి ఉంది కావచ్చు. కాకపోతే అటువంటి ఉద్దేశాలు ఏమి ఉండవు.
అంటే
కాకపోతే చెప్తాం అది కూడా ఉండదు. మేము మా పద్ధతి అంటే ఆ మందలించడం కూడా కొంచెం మారుస్తాం.
అంటే పలుమార్లు కూడా
లేదు. లేదు. అలాంటిది ఏం లేదు. జరగదు. ఎవరు కూడా జరగదు. మళ్ళొకసారి మేము పిల్లలతోని మాట్లాడతాము. అటువంటిది ఏమైనా ఉంటే పిల్లలు మాకు చెప్తారు. చెప్తే వాళ్ళతోని మాట్లాడి మళ్ళీ ఏది తప్పున్నా కూడా సరిదిద్దుకుంటాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తిడతారు అని చెప్పి అంటున్నారండి.
సరేనా? లేదు. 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 అట్లా ఏముండదు. కాకపోతే అటువంటిది ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ మేమందరం కూర్చొని మాట్లాడి, పిల్లలతోనైనా మాట్లాడి, టీచర్లతోనైనా మాట్లాడి మేము మళ్ళీ అదంతా సరిదిద్దుకుంటాం. కాకపోతే పిల్లలకు వాళ్ళు అట్లా ఫీల్ అవుతున్నారు అని అంటే వాళ్ళకు we feel sorry. మేము సారీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు చెప్తే మేము సరిదిద్దుకునే వాళ్ళం కావచ్చు. ఇక్కడ దాకా వచ్చేది కావచ్చు.
అంటే మీరే అన్నారు అని చెప్పి అంటున్నారు, వేరే వాళ్ళు కాదు, వేరే స్టూడెంట్స్ కాదు, మీరే అన్నారు అని చెప్పి అంటున్నారు. వైస్ ప్రిన్సిపాల్ వారే అంటున్నారు అని చెప్పి అంటున్నారు డైరెక్ట్గా.
సరే ఆ!
అయితే అది అనలేదు. ఒకవేళ వాళ్ళకి అన్నట్లు కనిపిస్తే సరిదిద్దుకోవడానికి మేము రెడీ ఉన్నాం. మళ్ళీ రిపీట్ కానివ్వము.
అంటే మీరు అన్నట్టే కదా ఇండైరెక్ట్గా.
ఇంకేం అనలే అంటే ఇప్పుడు ఏమంటాము అని అంటే వాళ్ళకు నెగిటివ్గా రిసీవ్ అయింది. అట్లా తప్పితే మేము కావాలని ఏమనలేదు. పిల్లలు పిల్లలు అనుకుని అది అట్లా వచ్చింది కావచ్చు, కానీ మేము అనలేదు.
సార్, ఇప్పుడు ఎప్పుడు రోడ్డుకి రాలే కదా పిల్లలు. అంత ఇంత ఇబ్బంది అవుతుంటేనే వచ్చినట్టు మీ మొత్తం మీ గురించే అంటున్నారు. Physics sir, physics sir, incharge principal చెప్తున్నారు, మాకు కొడుతున్నారు, తిడుతున్నారు.
కొట్టడం తిట్టడం అటువంటిది ఏముండదు. కాకపోతే వాళ్ళకు నెగిటివ్గా రిసీవ్ అయినట్టుంది. అది మళ్ళా జరగకుండా చూసుకుంటాం మేము మళ్ళీ, సరేనా? ఈసారికి ఏంటిది అని అంటే మేము మెత్తగానే మెల్లగానే చెప్పే ప్రయత్నం, మందలిస్తాం తప్పితే కొట్టడం తిట్టడం ఏముండదు. కాకపోతే మళ్ళీ జరగకుండా చూసుకుంటాం. Thank you. కొంచెం ఫోర్స్.